మన కదిరి నియోజకవర్గానికి కానీ వైఎస్ఆర్సీపీ తరఫున మక్బుల్ గారు మన క్యాండిడేట్గా నియమించడం మీకు అందరికీ జరిగింది. అదే కార్యక్రమంలో భాగంగా ఆయన ఇక్కడ పరిచయ కార్యక్రమానికి కూడా రావడం జరిగింది. అంతేకాకుండా రేపు పొద్దున 11వ తేదీ అనంతపూర్లో జరిగే బహిరంగ సభకు, జగన్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న సభకు అందరూ కూడా తరలి రావాల. మండలాల నుండి కూడా మన వైఎస్ఆర్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆ రోజు వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనాలని కోరడం కూడా జరిగింది. అలాగే రాబోయే కాలాల్లో కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత ఖచ్చితంగా ఆయన మీ అందరికీ అందుబాటులో ఉంటాడు. అందుబాటులో ఉండాలని వాళ్ళంతా కోరుకుంటున్నారు అనే దాన్ని ఆయన దృష్టికి తీసుకోవడానికి సమావేశం ఏర్పాటు జరిగింది. తర్వాత తనకల్లు మండలంలో కూడా జగన్ గారి ప్రోగ్రాం అయిన తర్వాత మండల స్థాయిలో కార్యక్రమం అనేది ఉంటుంది. అప్పుడు కూడా ఆ కార్యక్రమంలో ఆ తర్వాత ఎలక్షన్కి ఏ విధంగా పోవాలా పంచాయతీ వైజ్ అనేది నిర్ణయించుకోవడం జరుగుతుంది. నేను ఒక్కటే కోరేది పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గతంలో ఏమేమన్నా భేదాభిప్రాయాలు అవన్నీ పక్కన పెట్టేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మనకు మక్బుల్ గారు క్యాండిడేట్గా వచ్చారు కాబట్టి ఆయన గెలిపించుకోవడం మన బాధ్యత అనే రకంగా మీరందరూ ఉండాలా. గ్రూపులు అనేటివి పెట్టుకొని మనం నమ్మి ఈరోజు యుద్ధంలోకి దిగుతున్న అతనికి అన్యాయం చేయకుండా మీరందరూ ఉత్సాహంగా పాల్గొనాలా, రేపు పొద్దున అసెంబ్లీకి అతన్ని పంపాలనే ఉత్సాహంతో పనిచేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను.
కాబట్టి దీనికంతా మీ మండల స్థాయి లీడర్లు మాట్లాడి ఈరోజు మన మాజీ శాసనసభ్యులు డాక్టర్ మోహన్ రెడ్డి సార్ అధ్యక్షతన ఇక్కడ తనకల్ మండల స్థాయి మీటింగ్ జరగడం జరిగింది. దానికి గాను ఈరోజు సబ్జెక్ట్ ఏమంటే సిద్ధం అనే ప్రోగ్రాం ఇప్పుడు 11వ తేదీ అనంతపురంలో ఉంది. దానికి ఎలాంటి మేము చర్యలు తీసుకోవాలా, ఎలాంటి సమాయత్తం ఎలాగా కావాలా, అందరూ ఎంతమంది పోవాలా ఏమనేది దాని గురించి చర్చించడం. అదేగాక వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తనకల్ మండలం కానీ నల్లచెరువు మండలం కానీ ఈ కదిరి నియోజకవర్గం నుంచి ఎలాంటి మేము చర్యలు తీసుకొని ఎలక్షన్ ఎలా జరపాలా అనే దాని గురించి చాలా క్లుప్తంగా అందరూ మాట్లాడడం జరిగింది. కాబట్టి నేను అందరికీ ఒకటే ఒకటి విన్నవించుకుంటున్నాను, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఘన విజయం ఇచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసి నన్ను అసెంబ్లీకి పంపాలని అందరినీ నేను ప్రార్థించినాను. వాళ్ళు దానికి చాలా సానుకూలంగా స్పందించినారు. అదేగాక వాళ్లకు నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, ప్రతి ఒక్కరికి వాళ్లకు గుర్తింపు ఉంటుందని, వాళ్ళకు గుర్తింపు ఇస్తామని వాళ్ళకు నేను హామీ ఇచ్చడం జరిగింది. కాబట్టి ఇంకా కార్యకర్తలు, నాయకులు అనేవాళ్ళు ఎవరు బెంగపడే అవసరం లేదు. సిద్ధానికి మేము సిద్ధం కావాలి, దానికి గాను మేము మాట్లాడడం జరిగింది. దీంతో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.